దేవుడు మీ పట్ల ఉద్దేశం కలుగున్నాడు. God has a plan for you. Wait a minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఎక్కడా, మనం ఎక్కడా? ఆయనకేమో మన గురించి, ఒక చేమను గురించి ఏనుగు పట్టించుకున్నట్లు దేవుడు మనల్ని పట్టించుకుంటాడా అనుకునేవాడిని నేను. అసలు దేవుడు ఉన్నాడా? అలాంటి దేవుడు మనల్ని పట్టించుకుంటున్నాడు. He cares for every single individual అని Bible చెప్తుంది. అందులో ప్రత్యేకంగా నీవు దేవుణ్ణి నమ్ముకుంటున్నావు కనుక నీ పట్ల ఆయన ఉద్దేశము కలిగి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నేను లోక సంబంధమైనటువంటి వ్యక్తిగా ముప్పై ఏడు సంవత్సరాలు నా జీవితం అంతా గడిపేశాను, ముప్పై ఎనిమిది సంవత్సరాలు. అయితే యేసు ప్రభు అన్న రక్షకుడిగా అంగీకరించిన తర్వాత కొంత ట్రైనింగ్ అవ్వాలని, కొంత శిష్యరకం నాకు ముఖ్యమని దేవుడు చెప్పారు, తీసుకువెళ్ళారు. ఒక దైవజనుడి దగ్గర ట్రైనింగ్ అయ్యాను. అయితే ఉన్న రెండున్నర సంవత్సరాలు నాకు ఇంకేం తెలియదు కదండి. లోకం తెలుసు గతంలో, ఆ లోకం అంతా స్పిరిచువల్గా నేను పనిచేయను, అంటే లోక సంబంధమైనటువంటి ఎక్స్పీరియన్స్ పనిచేయదు. కనుక ఈ రెండున్నర సంవత్సరాలు చాలా స్ట్రాంగ్ ఇన్ఫ్లుయెన్సెస్ నా మీద. ఆ సేవకుడు ఎలాగుండేవారు, ఎలా ప్రత్యుత్తరమిస్తున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, అసలు ప్రార్థన ఏంటి అన్నీ ఆయన చూసి నేర్చుకోవటానికి కొంచెం ఇబ్బంది అయినా నేను కొంత గ్రహించాను. అయితే ఆ రెండున్నర సంవత్సరాలు చాలా ప్రభావం నా మీద చూపించిందండి. అయితే గత ఇరవై ఐదు సంవత్సరాలు బట్టి నేను సేవ చేస్తున్నాను. ఎందుకు ఇలాగ ఆగిపోయింది, ఎందుకు ఇలా ఉన్నాను, లేకపోతే ఎందుకు ఇది జరగటం లేదు, ఎందుకు అలా జరిగింది అని నేను అన్వేషిస్తూ ప్రార్థన చేస్తుంటే దేవుడు నాతో చెప్పారు. ఏమనంటే, it has taken almost twenty to twenty five years for you to come out of that mould. అంటే ఆ వేసినటువంటి ఆ ప్రభావము నువ్వు నేర్చుకున్నావు, డిసిప్లిన్ డిసిప్లిన్ చేయడానికి నేను తీసుకెళ్ళాను, కానీ ఆ ప్రభావము నీ మీద ఇరవై ఐదు సంవత్సరాలు చూపించింది కనుక అందులోంచి నువ్వు బయటికి రావాల్సిన అవసరం ఉంది కనుక నువ్వు అందుకే అంత టైం పట్టింది. ఇప్పుడు నీ గురించి నేను కలిగి ఉన్నటువంటి ఉద్దేశాలని పట్ల నెరవేర్చడం నువ్వు చూస్తావని చెప్పారు. దేవుని బిడ్డలారా, అందుకే గత ఐదు సంవత్సరాలు బట్టి ప్రవక్తగా దేవుడు నాకు అనుగ్రహించినటువంటి కృపావరములు చాలా బలముగా పనిచేయటం మొదలుపెట్టాయి. ఒక చిన్న ఉదాహరణ అండి. నేను మామూలు వాడిని, ప్రతిరోజు మీరు వింటున్నారు, మీకు తెలుసు.
నా దగ్గర ఉన్నటువంటి ఇద్దరు బిడ్డలు వారు సేవ చేయటానికి, సహకరించడానికి నా దగ్గరికి వచ్చారు. అందులో ఒకరోజు ఒక అబ్బాయితో నేను బయటికి వెళ్తున్నాను. వెళ్తూ కారులో బయలుదేరాం. అయితే వెహికల్లో బయలుదేరి బయలుదేరక ముందే ఆ అబ్బాయిని చూసి, రాత్రి నీకు కల వచ్చింది, ఆ కల ఇద్దరు వ్యక్తులు కనిపించారు, నీకు మాసిపోయిన బట్టలు కనపడ్డాయి కదా అనేటప్పటికి ఆ అబ్బాయి షాక్ అయిపోయాడు. ఇదేంటి మీకు ఎలా తెలుసా? నాకేం తెలుసు, నాకు తెలీదు. దేవుడు చెప్తున్నారు, God is a revealer of secrets. రహస్యాలు తెలియచేసే దేవుడు దేవుడు. అంతేకాదు దేవుని బిడ్డలారా, ఇంకొక అబ్బాయి ఒక మూడు నాలుగు రోజుల తర్వాత నీకు కల వచ్చింది కదా, ఒక కుక్క కనిపించింది, ఆ కుక్క ఆ కలలో వాంతు కనిపించింది నీకు అన్నాను. నాకు గుర్తులేదు అంకులు, మీరు చెప్తుంటే వాంతు కరెక్టే, కుక్క కనిపించింది. వాడు మర్చిపోయినటువంటి కల కూడా దేవుడు జ్ఞాపకం చేశారు. దానియేలు గ్రంథం రెండో అధ్యాయంలో ఎగ్జాక్ట్గా అదే జరుగుతుంది. నేను దానియేలు అంత గొప్ప దైవజనుడినని నేను అంటం లేదండి, నన్ను క్షమించండి. నా దేవుణ్ణి నేను కనపరుస్తున్నాను. నాలాంటి బలహీనుణ్ణి, నాలాంటి చేతకాని వాడిని, నాలాంటి ఓడిపోయిన వాడిని, నష్టపోయిన వాడిని దేవుడు అలా వాడుకోగలిగితే నిన్ను వాడుకుంటారు. Our God is a revealer of secrets. రహస్యాలని బయలుపరచగలిగిన వాడు మన దేవుడు. నీకు కూడా బయలుపరుస్తారు నీ భవిష్యత్తును గురించి. నీ గతంలో కొన్ని విషయాలు ఎందుకు ఎందుకు జరిగాయి, ఎలా జరిగాయి, అవన్నీ బయలుపరచగలిగిన వాడు మన దేవుడు. May he be a revealer of secrets about you. నీ భవిష్యత్తును గురించి నీకు ఆయన రహస్యాలను బయలుపరచునుగాక. పరిశుద్ధుడా ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ చేతులకి నీ బిడ్డలు అప్పు చెప్పుకుంటూ, నాయన, you are the revealer of secrets అని, రహస్యాలు బయలుపరచువాడు అని నీ బిడ్డలకు పరిచయం చేశాను. మీరు మాట్లాడండి, మాటలు కొనసాగింప చేయండి, మీరు మహిమ పొందండి. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.